Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ ముందుగా వచ్చేసి అయితే పెద్దరా మాస శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఈ ఆకులు ఏవైతే వేస్తున్నానో ఇవి తమలపాకుల ఇస్తరాకుల కాదు ఫ్రెండ్స్. ఇవి ఒక మన బటర్ఫ్లై లాగా ఆకులు ఉంటాయి కదా కొన్ని, అవన్నమాట. నేను బయట నుంచి తీసుకొచ్చిన. ఇంకా బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేసినాము. ఎప్పుడు కానీ ముందు ముందే చేసుకుంటా నేనైతే బతుకమ్మ, బట్ ఈసారి మాత్రం ముందు ముందు చేసుకోలేదు. సో మేము వేరే ప్రోగ్రామ్ మీద అయితే బయటికి వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి వచ్చి తర్వాత నేను ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంకా రెడీ అయిపోయి బతుకమ్మ ఒక్కటే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఏది కూడా పెండింగ్ లేకుండా పని అంతా. ఇంకా ఇక్కడ మా వీడియోగ్రాఫర్ వచ్చేసి ఎవరు అని అంటే ఈరోజు మా హస్బెండ్ అనమాట. సో తను ఇంక ఇక్కడ చూడండి, మనస్వి అస్సలు రెడీ కాలేదు ఈరోజు. అసలు మనస్వి మూడ్ అస్సలు బాగాలేదన్నమాట. అసలుకి ఏందో అర్థం కాదు. కానీ లాస్ట్ ఇయర్ అయితే ఆమె చాలా చాలా బాగానైతే మంచిగా, అంటే నేను ఎట్లా చెప్తే అట్లా చేయడం అట్లా చేసేసింది. ఇంకా ఇంకా బతుకమ్మ <laughs> పేరవడంలోనైతే నాకు హెల్ప్ చేస్తుంది. ఏం హెల్పో తెలియదు కానీ పువ్వులు మొత్తం చించేస్తుంది. నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా అంటుంది. ఇంకా సరేలే మళ్ళీ ఏమన్నా అంటే ఏడు పూలు అంటే అన్నీ మళ్ళీ బతుకమ్మకే కదా, ఇక ఎట్లయితే ఏముంటుంది చెప్పుర్రి అన్నట్టయితే ఇంకా ఆమెను కూడా వదిలేసినాం కన్నామని. ఇక్కడ చూడండి కుంకుమ మొత్తం ఎట్లా పెట్టుకుంటుందో అసలుకి. ఇంకా అసలు ఈసారి అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు పెద్దగా అయిపోతూనే ఉన్నారు కదా చూస్తే చూస్తే. బట్ మనస్వి ఏందో ఈసారి అసలు మూడ్ బాగాలేదు. మేము బతుకమ్మ మొత్తం కంప్లీట్ చేసి అంత నీళ్ళలో అన్నిట్లా వేసుకున్న తర్వాత మేము మూడ్ కూల్ అయిందనమాట. సో ఇంకా సరేలే అన్నట్టయితే ఆమెను ఎందుకు వేస్ట్గా సతాయించడం అన్నట్టయితే ఊరుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మూవీ చూసుకుంటూ బతుకమ్మని అయితే వేసుకుంటున్నాం అనమాట. సో సరేలే ఇది ఒక్కటే పని పెండింగ్ కదా అన్నట్టయితే ఎంత సతాయిస్తుందంటే ఈరోజు మా మనస్వి అంత సతాయిస్తుంది. బట్ ఏమీ చేయలేం కదా అన్నట్టయితే ఊరుకున్నాం మేమైతే. ఇంకా నేనైతే అసలు ముందు ఎప్పుడు ఏసారైనా అంటే నేను లాస్ట్ ఇయర్ నుండే చేస్తున్నా కాబట్టి సో కొంచెం ముందే చేసేసుకుంటా బతుకమ్మ. కాకపోతే ఈసారి అయితే చేయలేదన్నమాట. ఎందుకంటే చేసినా అనుకో వాడిపోతుంది ఫ్రెండ్స్, వాడిపోతుంది. లాస్ట్ టైం అయితే ఏమైందంటే నేను బతుకమ్మ చేసి అట్లనే పెట్టినాక ఒక 1-1.5 అవర్ తర్వాత ఆడినాం కదా మొత్తం వాడిపోతుందని. ఈసారి అయితే మొత్తం పని కంప్లీట్ అంతా చేసుకొని వంట అవన్నీ మొత్తం చేసుకొని అయితే మేము బతుకమ్మ అనేది అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా ఇంకా బతుకమ్మ చేసేటప్పుడు అయితే ఇంకా అసలుకు ఎక్కువగానైతే ఫ్లవర్స్ అయితే తీసుకురాలేదు. కొన్ని అంటే ఆల్రెడీ మేము లాస్ట్ టైం చూపించాను కదా, ఇది ఆకులు అయితే ఏదైతే గడ్డి అనుకుంటున్నారో అది మన ఇప్పుడు దవనం లాంటి గడ్డి వస్తుంది కదా, సో అది అన్నమాట. సో అది కూడా మేము అప్లై చేసుకున్నాం అన్నమాట. అంటే సారీ, అది కూడా పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మొత్తం ఇలా కంప్లీట్ చేసి పర్పుల్ పూలు అయితే నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి ఎంత చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా ఉన్నాయంటే అంత బాగున్నాయి.
ఇంకా మొత్తం ఇట్లనైతే కంప్లీట్ చేస్తున్నాం బతుకమ్మని. అసలు బతుకమ్మ పెరవడం అంటే అంత పెద్ద పనేం కాదు ఫ్రెండ్స్. మనం గట్టిగా తలుచుకున్నామంటే ఒక 10 మినిట్స్ అంతే. ఎందుకంటే వన్స్ పూలు పెట్టడం స్టార్ట్ చేసినామంటే ఆపలేం కదా. పెద్ద బతుకమ్మ అంటే కొంచెం ఒక మినిమము 20 మినిట్స్, ఒక 25 మినిట్స్, హాఫ్ అన్ అవర్ అన్న టైం పడుతుంది. కానీ ఇలా చిన్న బతుకమ్మలకైతే ఈసారి ఫస్ట్ పెద్ద రమాస రోజు అయితే అంత పెద్ద బతుకమ్మలు అయితే ఏం చేయరు కదా, చిన్న చిన్నవే చేస్తారు కాబట్టి. ఇంకా ఇదైతే ఇట్లా ఏం చూడండి. ఇంకా మా మనస్వి అయితే ఏవేవో కలుపుతుంది, ఏవేవో చేస్తుంది. నిజంగా ఓ పిచ్చి పిల్లలాగా ఉంది. ఒకటి చూడండి, వాళ్ళ డాడీ బొట్లు తీసుకెళ్ళేసరికి ఇంకా ఏడుస్తుంది. ఇంకా చాలా అంటే చాలా మా మనస్వి చూస్తేనైతే నాకు బాగా నవ్వు వస్తుంది. ఎట్లా ఏడుస్తుందో చూడుర్రి, నాకు కావాలి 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 అని. అసలు కానీ ఈ మధ్యకాలంలో అయితే కూల్ డౌన్ అయిపోయింది కొంచెము, అంతకు ముందులాగా ఏడుస్తలేదు. సో మనస్వి అయితే ఇంతకుముందు అయితే అతి ఘోర భయంకరంగా ఏడుస్తుండే. నన్నైతే ఎక్కడికి వెళ్ళినా నాకు అసలు అశ్విక్ అసలు చిన్నప్పుడు అసలు సతాయించేటోడు కాదు, కానీ మనస్వి అట్లా కాదనమాట. ఆయనకి క్వైట్ మొత్తం ఆపోజిట్ ఆమెనైతే. సో ఇంక ఇట్లా ఉండేసరికి మనస్వి ఒకటి చూడండి ఎంత గట్టి గట్టిగా ఏడుస్తుంది అంటే అంత గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఇంకా సర్లే ఆమెని ఏమనడం ఎందుకు అని నేనైతే సైలెంట్గా ఊకున్నా. ఇంకా సరే మళ్ళీ మనం ఏమన్నా అన్నాం అనుకో అంటే ఇంకా గట్టిగా ఏడుస్తుంది. ఇక పాల డబ్బాల్లో అయితే కొంచెం నీళ్ళు పోసిస్తే అప్పుడు తాగుకుంటా కొంచెం ఆడుకుంది. అసలు ఈ పాల డబ్బానైతే ఎంత మానేపియాలన్నా కానీ మానేస్తలేదు. ఇంకా చూడండి, అసలు నేను డైరెక్ట్ వాయిస్ ఓవరే పెట్టుకుందాం అనుకున్నా. కాకపోతే ఏమైంది అని అంటే, ఇప్పుడు మన బతుకమ్మ పండుగ అంటే చుట్టుపక్కల నుంచి అన్ని సౌండ్లు వస్తుంటాయి కదా, మళ్ళీ ఎక్కడ అదైపోతుందో అన్నట్టు అయితే నేను నా సొంత వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా. ఇక్కడ చిన్న బతుకమ్మనైతే చేసిన, ఎట్లా చేసిందో చూడండి, నా ఒక 5-6 పూలతో చేసేసిన అనమాట. ఈ చిట్టి చిట్టి బతుకమ్మ మా కన్నమ్మ కోసము. ఇంకా మా మనస్వి అయితే నిజంగా ఈ బతుకమ్మను పట్టుకోవడానికి కూడా ఆమె చాలా చేసింది. సో ఫైనల్గానైతే మొత్తం కంప్లీట్ చేసేసి, ఈ శారీ ఎలా అనిపిస్తుంది మీకు? నేను ఈ శారీ చాలాసార్లు కట్టుకున్నా. ఇంకా ఫస్ట్ పండగ కదా, అంటే మీన్స్ మన బతుకమ్మ ఫస్ట్ కదా. సో మనకు పెద్ద బతుకమ్మలకైతే ఎక్కువగా రెడీ అయ్యేది ఉంటుంది కాబట్టి సో ఈసారి అయితే ఇంక అంతగా రెడీ అవ్వలేదు, ఇట్లా నార్మల్గానైతే కంప్లీట్ చేసేసుకున్నా నేను. ఇక ఫైనల్గా బతుకమ్మలు రెండు ఇట్లా తయారైపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా ఇవి ఎట్లా అనిపించినాయో తప్పకుండా కింద కమెంట్లోనైతే తెలియజేయండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. అలాగే ఇక్కడ వచ్చేసి అయితే గౌరమ్మను కూడా చేసిన అన్నమాట. సో మనకు అన్నిటికన్నా గౌరమ్మ చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడ గౌరమ్మను కూడా కంప్లీట్ చేసేసి తర్వాత ఇంకా నేను దేవుడి దగ్గర బతుకమ్మలను పెట్టేసుకొని, ఇంకా అంటే ఎక్కువసేపు కూడా పెట్టలేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా పెట్టేసిన అనమాట. 5 మినిట్స్ అట్లా పెట్టేసి తర్వాత అసలు ఈ వీడియో తీసేది అశ్విక్, వెనకకెళ్ళు నాన్న వెనకకెళ్ళు నాన్న అంటే వెళ్ళట్లేడు అశ్విక్, అర్థం కావట్లేదు అశ్విక్కి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి టక్కున అశ్విక్ దగ్గర నుంచి ఫోన్ తీసేసుకొని ఫ్రాక్ అడ పడేసి ఇంకా వీడియో షూట్ చేయడం అయితే మొదలుపెట్టిండు. ఇంకా ఇట్లా ఉంది. సో మా హస్బెండ్కి ఏంటంటే ఆయనకి ఎక్కువ వర్క్ ప్రెషర్ చాలా అయిపోయిందనమాట. సో అందుకని ఇంకా తను అంతే కదా, జాబ్ చేసి మళ్ళీ ఇంట్లో వీడియో షూట్ చేయాలంటే ముందే చెప్తాడనమాట, నీ ఏమన్నా ఉంటే నువ్వు చూసుకో అమ్మా, నాకు పెట్టకు అని. కానీ ఫైనల్గా ఏమైపోయిందంటే అశ్విక్ చాలా బాగా తీస్తాడు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటి అని అంటే వీటిని అది చేయడనమాట. అంటే ఆయనకు అర్థం కాదు. ప్లస్ అట్లా ఇంకా గుమ్మం దగ్గరనైతే పెట్టేసిన. ఇది నేను బయటనైతే అప్పుడే ఊడ్చి తుడిచేసుకున్నాను అనమాట. సో పెట్టి మొక్కేసుకొని తర్వాత ఇంక ఇలా మొత్తం బతుకమ్మనైతే రెడీ చేసేసినాం. గౌరమ్మని కూడా పెట్టేసి మన పుట్నాలు చక్కెరనైతే పెట్టేసి మొత్తం అన్నీ ఇట్లా అరేంజ్ చేసేసిన. అసలు ఏంటి అంటే నేను అగరబత్తులు పెట్టడం మర్చిపోయినా, మళ్ళీ బయటికి తెచ్చినాక మా ఆయన పెట్టిండు. సో ఇంకా ఫైనల్గానైతే మా బతుకమ్మనైతే బయటనైతే పెట్టేసినాం. ఇంకా ఆడాలి. మనస్విని రెడీ చేయడానికైతే ఎంతో కష్టపడుతున్నా, బట్ రెడీ అవ్వట్లేదు. ఫైనల్గానైతే ఒక డ్రెస్సు అదిగిచ్చో బుదిగిచ్చో అని అయితే వేసినాం అనమాట. ఇక ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇంకా బతుకమ్మనైతే ఇంకా మనస్వితో ఆడాలని అంటే అంతే కదా, మనకు బతుకమ్మ అంటే ఆడపిల్లల పండగ కాబట్టి సో ఆడపిల్లలే ఆడుకోవాలి కదా. నా కూతురు, నాకు ఒక్కటే కూతురు, అది దానికోసమే కదా ఇవన్నీ చేసినాయి. కానీ ఇంకా సరే నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకొంచెం పెద్దగా అవుతుంది కదా, అప్పటికి అన్నీ తెలియదు. అంటే లాస్ట్ ఇయర్ చాలా బాగా ఆడింది అసలు, ఆమె ఇంట్రెస్ట్గా, అసలు ఎంత ఇంట్రెస్ట్ అంటే అంత ఇంట్రెస్ట్గా ఆడింది ఆమె, కొంచెం కూడా మిస్ కాకుండా అట్లా అంతా ఆడింది. కానీ ఈ ఇయర్ అయితే ఏందో ఆ కన్నమ్మకు అర్థమే కాలేదు. ఇంకా సో మనస్వి మనస్వి అని పిలిచి పిలిచి నా నోరు పోయింది. బొట్టు పెట్టుకో గాజులు వేసుకో అంటే కూడా వేసుకోవట్లేదు అనమాట. సో అది కాదు ఇది కాదు అని ఏడుస్తుంది. సరే ఇంకా బతుకమ్మనైతే బయట పెట్టినాం, అట్లనే వదిలేయకుండా అట్లీస్ట్ ఒక 11 చుట్టులైనా నేను తిరుగుదాం అనుకున్నా. ఇక్కడ మా ఇంటి దగ్గరనైతే ఎవ్వరు ఆడడానికి ఉండరు. మా ఇంటికి కొంచెం ముందు ఆడతారు కానీ ఇంకా లేని ఫ్రెండ్షిప్స్ ఎందుకు అనిపిస్తుంది నాకైతే. అందుకే ఒంటరిగా ఆడుకున్నా ఎట్లా ఆడుకున్నా మన ఇంటికాడ మనం చేసుకుంది అది వేరు ఉంటుంది కదా ఫ్రెండ్స్ అన్నట్టయితే. ఎంత ఇబ్బంది అయినా ఈ ఇరుకుల్నే పెట్టి బతుకమ్మ ఆడతా కానీ వేరే వాళ్ళతో అయితే పొత్తు పెట్టుకొని అంటే ఇట్లా మన గైడెన్స్కి ఉండరు అనమాట. సో అందరం కలిసి చేసుకుందాం అట్లా అనేటోళ్ళు ఎవ్వరూ లేరు. అట్లయినా ఇంకా అంత కూడా వద్దనుకుంటా. ఇంకా ఫైనల్గానైతే కొంచెం మూడు అప్పుడప్పుడే నవ్వుతుంది. ఇంకోసేపు ఆడదాం అనుకున్నాం కానీ ఇంకా ఆమె ఎట్లా అని అంటే ఇంకా మొత్తం చేంజ్ అయిపోయింది. అప్పటికి బయట నుంచి కొన్ని సౌండ్స్ వస్తుంటే డ్యాన్స్ చేస్తుంది అనమాట మనస్వి.
ఇంకా సరేలే అన్నట్టయితే ఇంకా మనం కూడా ఏమంటాం చెప్పుర్రి, ఏమనలేం కదా. చిన్న పిల్ల పెద్దదైతే మనం ఏమన్నా గట్టిగా కసరొచ్చు. ఇంత బుజ్జిదాన్ని కసరితే మా మనసుని కసిరినాం అనుకో, ఏంటంటే లైట్గా తీసుకోదు, అతి వేగంగా తీసుకొని చేయలే ఏది ఉంటే అది తీసుకొని మనం కొడుతుంది అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, పదమ్మా పదమ్మా అని అంటే ఏం అర్థం కావట్లేదు మా మనస్వికి అయితే. ఇంకా చూస్తూ ఉంది. ఫైనల్గానైతే ఇట్లా మా బతుకమ్మనైతే ఇట్లా వేసి తీసుకెళ్ళినాను. ఇంకా అమ్మ రా రా అంటే చిన్న బతుకమ్మ పట్టుకొని ఇట్లా అప్పటికి రెడీ చేద్దామని అయితే ఎంతో ట్రై చేసిన ఫ్రెండ్స్. సంవత్సరానికి ఒక పండగ కదా అని ఇక మా ఆయన అప్పటికే అన్నాడు, కన్నమ్మని ఎక్కువగా విసిగించొద్దు, ఆమెకి ఇంట్రెస్ట్ లేదు కదా వదిలేయు, అదేమంటారు అంటే ఆల్రెడీ ఇంకా బతుకమ్మ పెద్ద బతుకమ్మల పండుగ ఉంది కదా, సో అప్పుడు ఆమెతో ఆడిపిద్దాం కానీ ఇప్పుడు ఆమెను సతాయించొద్దు అంటే ఇక అప్పటికప్పుడు కొంచెం కూల్ డౌన్ అయిపోయి తర్వాత ఈ బతుకమ్మలు అయితే వేయడానికి అయితే ట్రై చేసినాం. ఎట్లా వేస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, బతుకమ్మలు వేసినా కానీ బతుకమ్మ మొత్తం ఒరిగిపోయింది అన్నమాట. ఆకు అనేది ఎక్కువ అయిపోయింది, ఒక ఆకు పెట్టది సైడ్కి ఒరిగిందనమాట మొత్తం బతుకమ్మ, అందుకే ఇట్లా అయిపోయింది. ఇక ఏదైతే ఏముంది, కొన్ని కొన్ని బతుకమ్మలు అయితే నీళ్ళలో వేస్తే కూడా ఇచ్చుకపోతాయి అన్నట్టు. ఇంకా సరేలే మనమైతే మన వంతు ప్రయత్నం మనం చేసినాము. ఇంకా మొత్తం ఆ పైగా అంతా దేవుడిదే అనుకుందయ్యా. ఇక మొత్తం అయితే ఈసారి అయితే బతుకమ్మలు అయితే ఇట్లా కంప్లీట్ చేసిన ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చినట్టయితే నిజంగా కింద కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.